Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ యొక్క SPG కమాండోలు ఆయనతో పాటు ఆలయాన్ని సందర్శించేటప్పుడు ధోతీలు ధరించారని సూచిస్తూ ఒక చిత్రం మరియు ఒక వాదన సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ దావా యొక్క ప్రామాణికత అనిశ్చితంగా ఉంది. అయితే ఇది గుర్తించదగినది, ఎందుకంటే సాధారణంగా SPG కమాండోలు వారి సాధారణ బ్లాక్ సూట్లలో కనిపిస్తారు. కేరళలోని గురువాయూర్ ఆలయాన్ని సందర్శించిన ప్రధాని మోదీని కమాండోలు చుట్టుముట్టిన ఫోటోలు ఉన్నాయి. కొందరు అతని ముందు, మరికొందరు వెనుక మరియు అందరూ తెల్లటి ధోతీలు ధరించారు. ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా SPG కమాండోలు పాటించాల్సిన ఆలయ నిబంధనలకు ఈ ప్రత్యేక వస్త్రధారణ కారణమని చెప్పొచ్చు. ఈ చిత్రాలు నాసిక్లోని కాలారాం ఆలయంలో ప్రారంభమై జనవరి ఇరవై రెండు వరకు కొనసాగుతున్న పీఎం మోదీ యొక్క పదకొండు రోజుల ఆధ్యాత్మిక యాత్రలోనివి. ఈ ప్రయాణంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ కేరళలోని గురువాయూర్ ఆలయాన్ని సందర్శించారు. ప్రధాని మోదీ చుట్టూ ఉన్న భద్రతా చర్యలు, ముఖ్యంగా ధోతీలలోని SPG కమాండోలు సోషల్ మీడియాలో దృష్టిని ఆకర్షించారు. ప్రధాని మోదీ చుట్టూ కమాండోల అప్రమత్తత మరియు రక్షణ వైఖరిని గమనించడం ఆసక్తికరంగా ఉంది. కొంతమంది సోషల్ మీడియా వినియోగదారులు SPG కమాండోల సంప్రదాయ దుస్తులను ప్రశంసించగా, మరికొందరు అది గమనించదగినదిగా గుర్తించారు. నివేదికల ప్రకారం SPG కమాండోలు ధోతీలు ధరించడం ద్వారా ఆలయ నియమాలకు కట్టుబడి ఉన్నారు. నిశితంగా పరిశీలించడం కోసం మొత్తం వీడియోను చూడండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. SPG కమాండోలు ధోతీలు ధరించడంపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.